ఒక దినాన నికోదేమ రాత్రివేళ యేసు ప్రభు వారిని దర్శించి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు నీకు తోడుగా లేకపోతే ఇటువంటి సూచక క్రియలు ఎవ్వరూ చేయరు అని యేసు ప్రభు వారిని గూర్చి సాక్ష్యాన్ని పలుకుతూ ఉన్నాడు. నికోదేమ యేసు ప్రభు వారి యొక్క బోధలకు ఆకర్షితుడై తన ఏకాంత సమయాన్ని ప్రభు వారికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ప్రయాసపడుతూ ఆయనను వెతుక్కుంటూ ఆయన యొద్దకు రాగలిగాడు. యేసు ప్రభు వారు ఆ దినాలలో బోధిస్తున్నప్పుడు అనేక మంది ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన మాటలు వినడానికి చేర్చబడేవారు. యేసు ప్రభు వారు మంచి బోధకుడై ఉన్నారండి. ఈ దినాన్న ఎన్నో బోధలు వింటున్నటువంటి మన జీవితాలలో ఆయన బోధకు తగినటువంటి సాక్షార్థమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలనేది దేవుని యొక్క చిత్తమైంది. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనములో, నాయందు మీరును మీ యందు నా మాటలు ఉండాలి అని యేసు ప్రభు వారే స్వయంగా మాట్లాడుతూ ఉన్నారు.